హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, డీఎస్సీ 2008 B.Ed సంబంధించిన అభ్యర్థులకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అనేసి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే డీఎస్సీ 2008 B.Ed అభ్యర్థులకు ఊరట లభించిందంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి ఈ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి కాంట్రాక్ట్ సర్వీసుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇక సుమారుగా 1300 మందిని ఉపాధ్యాయులుగా లభించనున్న అవకాశం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అసలు దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి మనం వీడియోలో చెక్ చేద్దాం. చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి డీఎస్సీ 2008కి సంబంధించి ఉద్యోగాలు పొందని బీఈడీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఉమ్మడి జిల్లాల వారీగా కాంట్రాక్ట్ సర్వీసుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందండి. దాదాపు 1300 మందికి అవకాశం కల్పిస్తున్నట్టు ఉత్తర్వులతో కూడిన కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకు అవకాశం లభించనుంది. ఈ డిఎడ్ విద్యార్హత గల అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులో 30% రిజర్వేషన్లు కల్పిస్తూ 2009 జనవరి 29న జారీ చేసినటువంటి జీవో 28 కారణం చేత ఈ ఉద్యోగాలు పొందని బీఈడీ అభ్యర్థులకు వివరాలను ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కోరింది. ఈ మేరకు డీఎస్సీ 2008 ఎఫెక్ట్ అయిన బీఈడీ అభ్యర్థుల వివరాలను ఉమ్మడి జిల్లాల వారీగా సేకరించి జాబితా రూపొందిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఒక ప్రకటన ద్వారా తెలపడం జరిగింది. ఇక వెరిఫికేషన్ ఫామ్లను కూడా రూపొందించి www.schooleducation.telangana.gov.in official వెబ్సైట్లో ఉంచనున్నట్లు కూడా తెలపడం జరిగింది. ఇక అభ్యర్థులు వెబ్సైట్ నుంచి వెరిఫికేషన్ ఫామ్లను డౌన్లోడ్ చేసుకొని వివరాలను నింపడంతో పాటు కాంట్రాక్ట్ సేవల్లో పనిచేయడానికి సమ్మతి తెలియజేస్తూ పూర్వ జిల్లా డిఈఓలకు సమర్పించాలని కోరడం జరిగింది. ఈ నెల 27 నుంచి అక్టోబర్ 10 వరకు ఉమ్మడి జిల్లా డిఈఓ వద్దకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుందని తెలపడం జరిగింది. ఆ తర్వాత దరఖాస్తులను అనుమతించబోరని స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఎవరైతే ఈ డీఈడి 2008 సంబంధించినటువంటి బీఈడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మీరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళండి. మీ యొక్క ఉమ్మడి జిల్లా డిఈఓ వద్దకే వెళ్ళాల్సి అయితే ఉంటుందంటూ కూడా ఇక్కడ క్లియర్ కట్గా ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చండి. ఇక ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.